ఓం గం గణపతయే నమః. ఓం దుం దుర్గాయే నమః. ఓం ఆంజనేయాయ నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఓం జాతవేదసే సునవామ సోమమరాతి యతో నిదహాతి వేదః స నః పరుషదతి దుర్గాని విశ్వానావేవ సింధుం దురితాచ్యగ్నిః. ఓం దుం దుర్గాయే నమః. ఓం రాహుగ్రహాయే నమః. ఓం అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. ఈ యొక్క స్తోత్రాన్ని వీక్షించేటటువంటి వాళ్ళల్లో ముఖ్యంగా ప్రతి ఒక్కరూ దుర్గాదేవిని ఆరాధించవచ్చు. ముఖ్యంగా కర్కాటక రాశి వారు, తులారాశి వారు, సింహరాశి వారు, vruschika rasi వారు, మకర కుంభ మీన రాశి వారు మాత్రము తప్పకుండా రాహుగ్రహ ఈ స్తోత్రాన్ని నిత్యము 18 సార్లు పఠించి, అలాగే దుర్గాదేవి యొక్క అష్టోత్తరాన్ని లేదా దుర్గాదేవి యొక్క ఏ మంత్రాన్ని, శ్లోకాన్ని, స్తోత్రాన్నైనా సరే రోజుకి 2 సార్లు ఉపాసిస్తేనే వారు రాహుగ్రహ ఆయన ఆడేటటువంటి విన్యాసాల నుంచి బయటపడే అవకాశాలు ఉన్నాయని గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా వినేటటువంటి ఈ యొక్క వీక్షించేటటువంటి ప్రేక్షకులందరూ కూడా ముఖ్యంగా కొన్ని ఎథిక్స్తో కూడినటువంటి ఆ బుద్ధిని, జ్ఞానాన్ని ఉపయోగించుకోగలిగితే బాగుంటుందని ఉద్దేశ్యం. ఎందుకంటే ఈ యొక్క రాహుగ్రహము అనేటటువంటిది ఒక పొగ లాంటిది, సమస్తము వాయువుతో కూడి వ్యాపించి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు రాహువు కొన్ని నెలలు బట్టి వాయు రాశి స్థితిలోనే ఉన్నాడు. అంటే కుంభరాశి అనేటటువంటిది ఆయన యొక్క స్వక్షేత్రము. స్వక్షేత్రగతుడై దాదాపుగా నవంబర్ 22వ తేదీ వరకు కూడా శుభగ్రహ అధిపతి అయినటువంటి గురుగ్రహ నక్షత్రంలో ఉండి తన యొక్క మిత్రుడైనటువంటి శని యొక్క రాశిలో ఉండి ఇరువురి యొక్క ఫలితాలని కూడా బ్యాలెన్స్ చేస్తూ ఇబ్బందులను పెడుతూనే వీళ్ళందరికీ కూడా ఈ రాశిలో వారందరినీ కొంత రక్షించగలిగేటటువంటి పరిస్థితిని కలిగి ఉన్నాడు ఈ రాహు మహానుభావుడు.
ఎందుకంటే మనకి ఉన్నటువంటి నవగ్రహాలలో రాహుగ్రహానికి కేతుగ్రహానికి కూడా ఉచ్చము నీచము, అట్లాగే స్వక్షేత్రము కుంభక్షేత్రము అనేటటువంటివి ఏదో మన ఋషులు కొంతవరకు ఆపాదించారే కానీ వీరికంటూ ఒక ఇల్లు లేదు, వీరికంటూ ఒక సంస్థానము లేదు. వారు ఏ ఇంట్లో ఉంటే, ఏ నక్షత్రంలో ఉంటే, ఏ గ్రహాన్ని వీక్షిస్తే, ఏ గ్రహము వీరిని వీక్షిస్తే, ఏ గ్రహము వీరి నక్షత్రాలలో ఉంటే ఆ గ్రహము ఆ ఇంటి యొక్క ఫలితాలని మొత్తం వీరు లాగేసుకొని వారికి ప్రసాదించేటటువంటి అతి గొప్పవారు ఈ రాహువు మరియు కేతువు కూడా. వీరు సర్పగ్రహాలు. అంటే పూర్వజన్మల్లో కానీ ఈ జన్మల్లో కానీ ఈ రాహుకేతువులకి సంబంధించినటువంటి సర్పదేవత అంటే అధిష్టాన దేవత సర్పములు వీరిద్దరికీ కూడా. కాబట్టి కొంతమందికి జాతకాలలో అనంతకాల సర్పయోగ దోషాలని, అట్లాగే సవ్యకాల అపసవ్యకాల అర్ధకాల సర్పయోగ దోషాలని, సంపూర్ణ కాల సర్ప దోషాల యోగాలని, అట్లాగే జన్మలగ్నం నుంచి కూడా 12 లగ్నాలకి వీరు లగ్నంలో ఉంటే ఏంటి, కుటుంబ స్థానంలో ఉంటే ఏంటి, తృతీయంలో ఉంటే ఏంటి, చతుర్థంలో ఉంటే ఏంటి, అంటే ఈ రాహుకేతువులు 12 లగ్నాలలో 12 రాశుల్లో దాదాపుగా 144 ప్లస్ కేతువు నుంచి చూస్తే ఇంకో 144, 288 కాలసర్ప యోగ దోషాలని అనుభవిస్తూ ఉంటాము అందరము కూడా. అయితే వీరి యొక్క దశలో, అంతర్దశలో, విదశలో, సూక్ష్మ దశలో, ప్రాణదశలో వచ్చినప్పుడు, గోచారంలో వీరికి ప్రతికూలమైనటువంటి స్థానగతుల్లో ఉన్నప్పుడు మాత్రమే వీరికి అవి ఎక్కువగా ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి ఇప్పుడు ఇందాక చెప్పినటువంటి రాసుల వారికి అయితే కనుక తప్పకుండా ఈ రాహుగ్రహము యొక్క ఇబ్బందులు పడేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాహువు వాయుతత్వపు రాశి అయినటువంటి అట్లాగే తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి శతభిష నక్షత్రంలోకి ప్రవేశించాడు నవంబర్ 23వ తేదీన. అది తన యొక్క మిత్రరాశి స్వక్షేత్ర రాశి అయినటువంటి కుంభరాశిలో ఉండటం అనేటటువంటిది ఇది నిగూఢమైనటువంటి మర్మగర్భితమైనటువంటి రాశి. కుండ అంటే కుండలో ఏమున్నాయో ఎవరికీ తెలియదు, అంత మర్మగర్భంలో ఉన్నటువంటి ఈ రాశిలో శని యొక్క లక్షణాలని, శనిచ్చేటటువంటి ఫలితాలని పరిపూర్ణంగా తన యొక్క అధీనంలోకి తీసుకొని మకర రాశి, కుంభరాశి. మకరం అనేటటువంటిది ప్రతి వ్యక్తి యొక్క అంటే న్యాచురల్ జోడియాక్లో మేషం నుంచి 10 కర్మస్థానము, 11 అభీష్ట స్థానము. ఈ రెండు రాశులకి అధిపతి అయినటువంటి అంటే వృత్తి, ఉద్యోగ, కెరీర్ విషయాలకి సంబంధించినటువంటి విషయాలను, అట్లాగే ఎవరైతే ఏదైతే మనసులో కోరుకుంటారో ఆ విషయాలని పరిపూర్ణంగా ఇచ్చేటటువంటి రాశి. మరి అన్ని రకాలైనటువంటి లాభాలకి అంటే శరీర ఆరోగ్యము రీత్యా ధనలాభము, కుటుంబ సౌఖ్యము, అట్లాగే భార్యాభర్తల అనుకూలత, విద్యాలాభము, సంతాన యోగము, అట్లాగే ప్రతి కార్యంలో విజయలాభ సిద్ధి, వృత్తిలో ఎదుగుదల కావచ్చు, ప్రమోషన్ లెవెల్స్ కావచ్చు, మిత్రుల యొక్క సఖ్యత కావచ్చు, అట్లాగే తల్లిదండ్రుల నుంచి వచ్చేటటువంటి పూర్వార్జిత ఆస్తిపాస్తులు కావచ్చు, కోర్టు వ్యవహారాల యందు లాభస్థితులు కావచ్చు, అట్లాగే ముఖ్యంగా ఆకస్మికంగా ఒక ఇన్సూరెన్స్ పరంగా కావచ్చు, లేకపోతే వారి పెద్దవాళ్లలో ఎవరైతే చనిపోతే వారికి సంబంధించిన ఆస్తులు వీళ్ళ యొక్క ఆస్తుల్లో కలవచ్చు, భూగృహాలు వీరికి ఆకస్మికంగా రావచ్చు, ముఖ్యంగా పిత్రార్జిత లాభం కావచ్చు, లేకపోతే వీరికి గవర్నమెంట్ ఉద్యోగ లాభస్థితులు కావచ్చు, లేకపోతే ఏదైనా సరే ఒక నదీ తీరాలు కానీ పుణ్యక్షేత్రాల దర్శనం ఎప్పుడూ చేసే యోగము కావచ్చు, ఉద్యోగము వలన కలిగేటటువంటి ఉన్నతమైనటువంటి ప్రమోషన్స్ లెవెల్స్ కావచ్చు, మిత్ర లాభము, సమస్త కార్య లాభసిద్ధి, నష్టాలు కూడా లాభాలుగా మారేటటువంటి అవకాశము, ఇన్ని అవకాశాలు ఇచ్చేటటువంటి మేషాది 12 రాశుల్లో ఈ కుంభరాశి అనేటటువంటిది అభీష్ట స్థాన సిద్ధి కలిగినటువంటి లాభస్థానము. ఈ లాభస్థానంలో రాహువు కొన్ని నెలలుగా ఉన్నాడు. ఆ నెలలుగా ఉండి గురువు యొక్క నక్షత్రంలో ఉండి చాలా వరకు కొంతమందిని సేవ్ చేశాడు. కానీ ఇప్పుడు ఆయన సొంత నక్షత్రంలోకి వచ్చి ఒక్కొక్కల యొక్క అంతు చూసేటటువంటి పరిస్థితి ప్రారంభమవుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే ఎవరి నక్షత్రంలో ఉండి ఎవరి అయితే అనుకూలంగా ఉంటారో శని వీనికి అనుకూలంగా ఉంటాడు. ఎందుకంటే ఇద్దరు పాపులు, ఈ ఇద్దరు పాపులు మహామిత్రులు. ఆ మిత్రులు ఇద్దరు కూడా ఈ స్థానంలో వారు ఇచ్చేటటువంటి ఫలితాలన్నీ కూడా కర్మ ఫలితాలని తవ్వి తవ్వి చూసేటటువంటి, ఎందుకంటే కుంభరాశి అనేటటువంటిది మామూలుగా వ్యవహారిక భాషలో తవ్వకాలకి అంటే తవ్వితే పురాతన వస్తువులు బయటకు వచ్చినట్టుగా, లేకపోతే నదీ గర్భంలో ఉన్నటువంటి ఎన్నో పెట్రోలు, డీజిలు ఇలాంటి ఐటమ్స్ కావచ్చు, లేకపోతే ఆ లోపల ఉన్నటువంటి ఖనిజాలు కావచ్చు, సంపద కావచ్చు, ఏదైనా సరే మంచి కావచ్చు, లేకపోతే నీళ్ళ లోపల ఉన్నటువంటి చెడుకు సంబంధించినటువంటి వ్యవహారాలు కావచ్చు, నీటి యొక్క ప్రమాదాలు కావచ్చు, ఇలా ఎన్ని విషయాలైతే వాయు సంబంధిత ప్రమాదాలు కావచ్చు, లేకపోతే మనకి ప్రతి రాశికి కొన్ని యొక్క మన దేశంలో కొన్ని రాష్ట్రాలు ఉన్నాయి, ప్రపంచంలో కూడా ఒక్కొక్క రాశికి మేషరాశి నుంచి 12 రాశుల్లో కొన్ని కొన్ని దేశాలు కూడా ఉంటాయి మనకి వాతావరణ జ్యోతిష్యం చూస్తే కనుక. ఇట్లా అన్నిటి మీద ఈ యొక్క రాహువు యొక్క ప్రచండమైనటువంటి ఉద్రేకభరితమైనటువంటి ఎక్కడా కూడా కాంప్రమైజ్ కానటువంటి స్థితిగతులని మనకి అనుభవంలోకి తెచ్చేటటువంటి గ్రహము ఈ రాహుగ్రహము. దాదాపుగా నవంబర్ 23వ తేదీ నుంచి ఆగస్టు 2వ తేదీ వరకు కూడా దాదాపుగా ఒక 9.5 నెలలు ఆయన ఆడుకునే ఆటలో మనందరము కూడా పావులం అవుతాము. ముఖ్యంగా జన్మజాతకంలో ఎవరికైతే కనుక శనికి సంబంధించినటువంటి నక్షత్రాలు ఉంటాయి కొన్ని. ముఖ్యంగా పుష్యమి నక్షత్రము, అనురాధ నక్షత్రము, ఉత్తరాభాద్ర నక్షత్రము. అట్లాగే శనిగ్రహ రాశులు మకరము, కుంభము, ఈ రాశులు వారు. అట్లాగే రాహుగ్రహ నక్షత్రాలు ఉంటాయండి, ఆరుద్ర నక్షత్రము, అట్లాగే స్వాతి నక్షత్రము, శతభిష నక్షత్రము, అట్లాగే కుంభరాశి ఆయన ఉన్నటువంటి రాశిగతులు.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి నాలుగో స్థానమైనటువంటి కుంభరాశిలో రాహువు ఈ నవంబరు 2025వ సంవత్సరం 23వ తేదీ నుండి ఆగస్టు 2025 2వ తేదీ వరకు కూడా ఆయన యొక్క సొంత నక్షత్రములో మిత్రరాశిలో ఉండటము, అది నాలుగో స్థానము, కొంత చింతన స్థానము, అసౌకర్యకరమైనటువంటి స్థానము. ముఖ్యంగా విద్యార్థులకి విద్యా విఘ్నాలు, ఆటంకాదులు. గృహము కట్టాలి, స్థలము కొనాలి, భూములు ఉన్నటువంటి వారికి కబ్జాలు జరగటము, లేకపోతే గృహము కట్టే వాళ్ళకి ధనపరమైనటువంటి, లేకపోతే సహాయ సహకారాల పరంగా కావచ్చు, లేకపోతే కుటుంబంలో విరోధత్వము కావచ్చు, బంధుమిత్రాదుల యొక్క అసౌకర్యము, వారి యొక్క ఏడుపులు, ఈర్ష్యలు, ద్వేషాలు, లేకపోతే వారు మీ మీద ఉన్నవి లేనివి చెప్పి లేనిపోని సమస్యలు మీకు సృష్టింపజేయటము, ఇలాంటి వాటి వలన కూడా లేనిపోని ఇబ్బందులు. ఒక్కోసారి అయితే కట్టుకునేటటువంటి ఇంటిని కూడా అమ్మేసే పరిస్థితి కావచ్చు, ఉన్నటువంటి భూములు ఈ కబ్జాల్లో ఉన్నటువంటి వాళ్ళు అమ్మేసే పరిస్థితి కావచ్చు. విద్యార్థులైతే మధ్యలో విద్యని ఆటంకం, ఎందుకంటే రాహు మంచివాడు కాదు, ఆయన ఒక మ్లేచుడు, ఆయన ఉన్న స్థానము స్థానాధిపతి కూడా మంచివాడు కాదు ఈ వృశ్చిక రాశి వారికి. సరే, జన్మజాతకంలో ఏదైనా యోగాలు చక్కగా నడుస్తూ దశలు అంతర్దశలు అనుకూలంగా ఉండి ఈ రాహువు మంచి ఏదైతే దశలు అంతర్దశలకు సంబంధించినటువంటి స్థానాలు యోగ్యకరంగా ఉండి వారి నక్షత్రాల్లో ఉంటే మంచి యోగాన్ని ఇస్తాడు. ఇందా నేను చెప్పినవన్నీ కూడా బోర్లా పడతాయి. అంటే విద్యాయోగం ఇస్తాడు, లేకపోతే మంచి సౌకర్యవంతమైనటువంటి వాహన యోగాదులు, భూగృహ యోగాదులు, తల్లి నుంచి లాభస్థితులు కలగచ్చు. ఒకవేళ కనుక ఇప్పుడు వృశ్చిక రాశి వారు ఏదీ లేదు మాకు వృశ్చిక రాశి, కొంతమందికి ఇబ్బందులు కలుగుతుంటే జాతకంలో ఈ రాహు ప్రభావం ఎక్కువగా ఉంటేనే ఇవన్నీ జరుగుతాయి. తల్లి యొక్క అనారోగ్యం వలన మీరు మానసికంగా నష్టపోతారు. అట్లాగే ఫ్రెండ్స్ వలన కూడా ప్రయాణాల యందు కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. మీరు బుద్ధిమాంద్యపు పనులు చేసే అవకాశాలు కూడా ఉంటాయి. లేనిపోని అంతర్గత వ్యవస్థల యందు మీరు అనవసరంగా ఇరుక్కునే పరిస్థితులు ఉంటాయి. వాహనాల వలన కూడా మీకు ఆర్థిక ధన నష్టము కలుగుతుంది. అట్లాగే సంఘంలో లేకపోతే ఉద్యోగం చేసేటటువంటి వాళ్ళకి ప్రమోషన్ వస్తుంది అనుకున్నప్పుడు అవతలి వ్యక్తుల ద్వారా ఆ ప్రమోషన్ వారికి వెళ్ళిపోయి మీకు లేనిపోని ఉద్యోగ భంగాలు కలిగే అవకాశం కూడా అవకాశం ఉంటుంది. ధైర్యము, సాహసము అతిగా ఉండి ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది మిమ్మల్ని కింద పడే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క వృశ్చిక రాశి వారు దుర్గాదేవి యొక్క ఆరాధన హోమరూపకంగా, చండీ హోమరూపకంగా కావచ్చు, లేకపోతే స్ఫటికలింగేశ్వరుడికి 18 రోజులు తప్పకుండా చేసేటటువంటి ఈ యొక్క ఆరాధనల వల్ల కావచ్చు, లేకపోతే దుర్గా సూక్తము, మంజు సూక్త జపాలు కావచ్చు, లేకపోతే మీరైనా సరే ఇంట్లో దుర్గాదేవికి సంబంధించినటువంటి స్తోత్రాన్ని, లేకపోతే ఓం దుర్గా అష్టోత్తర శతామాన్ని, లేకపోతే విద్యార్థులైతే కనుక గకార స్తోత్రాన్ని చదువుకోండి, గణపతి అష్టోత్తరాన్ని చదువుకోండి. ఇట్లా దైవధ్యానం చేసుకుంటూ మీకు కలిగే ఇబ్బందుల నుంచి పక్కకి తొలగండి. ఏదేమైనప్పటికీ కూడా కొన్ని కర్మలు అనేటటువంటిది, కొన్ని పూజలు, జపాలు, హోమాదులు మాత్రమే వాటిని మనం త్యజించగలం. కానీ అన్నీ మనం చేసుకున్నంత మాత్రాన మన యొక్క సొంత వైద్యము, పెరటి వైద్యము మనకి పనికిరాదు. మనం సంపాదించిన 10 పైసల్లో ఎంతో కొంత ఖర్చు పెడితేనే దైవపరంగా కానీ, దానపరంగా కానీ, హోమపరంగా కానీ ఆ యొక్క ఎఫెక్షన్స్ మనకి కలుగుతాయే కానీ మన పూజలు మనం చేసుకుందాంలే, మన యొక్క పరిస్థితులు మనకి అన్నీ అనుకూలంగా ఉంటాయి అనుకుంటే అది వారి యొక్క సొంత అభిమాన శక్తి. ఏదేమైనప్పటికీ దైవధ్యానము మీరు చేసుకున్న మంత్రప్రయోగం ద్వారా గురువులు చేసినా మీకు శుభము కలుగుగాక. ఓం దుమ్ దుర్గాయే నమో నమః.